ఇక ఈ వీడియో సంక్రాంతి వీడియో అన్నమాట. అంటే సంక్రాంతి రోజు, ఆ రోజు ఊరికి కూడా వెళ్ళానండి. మా అమ్మ వాళ్ళ ఊరికి కూడా వెళ్ళానన్నమాట. ఆ ఊరిలో కూడా సంబరాలు జరిగాయి.
ఇప్పుడు వేస్తున్నా? ఆహా, ఇప్పుడు దాకా వేస్తున్నావా అంట.
నేను ఒక్కదానైతే ఎంత పెంచండు.
చెండి చిన్నది వేసుకోండకూడదు అట్ట అనుకున్నప్పుడు.
ఇప్పుడు సుమతి వేస్తామా?
సర్లే.
రేపు నుంచి మామూలు ముగ్గులే కదా.
సరే వేసుకోండి, వంట చేయాలి.
ఈ వీడియోలో అంటే నేను మాట్లాడే మాటలకి వీడియోకి సంబంధం ఉండకపోవచ్చు, పూర్తిగా ఆపోజిట్ ఉంటుంది. మీరైతే వీడియో చూస్తూ నా మాటలు వినండి.
కట్టుకున్నాడా? ఇదిగోండి, ఇది మా ఎదురుగ్గా అన్ని. ఇది మా ఇంట్లో అండి, సింపుల్గా మా బుజ్జి గీసింది. పంచిలే ఏ లాస్ట్ టైం కట్టుకున్నావు కదా, ఈసారి కట్టుకోవాలా? దా దా దా. ఇదిగోండి, నిల్చో నిల్చోండి మధ్యలో శ్రావ్య నువ్వు నిల్చుకో. నిల్చుకోండి ముగ్గు దగ్గర, బాగుంది. ఇదిగోండి మా వీధిలో పిల్లలు సూపర్గా ఉన్నారమ్మా, భలే ఉన్నారు. హాయ్, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి.
సంక్రాంతి శుభాకాంక్షలు
అందరికీ అని. అందరికీ
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. హాయ్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకే, వెరీ గుడ్, బాగుంది డ్రెస్, బాగుంది. ఇక ఈరోజు మా వంట అయితే ఇదిగోండి పప్పు అండి, ఇంకా అలాగే క్యారెట్ ఫ్రై అన్నమాట. ఇదిగోండి క్యారెట్లు అయితే ఉడుకుతూ ఉన్నాయి. ఇంట్లో అయితే కొంచెం కరివేపాకు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసానండి. కొద్దిగా చింతపండు వేసాను, జస్ట్ కొద్దిగానే. ఉల్లిపాయ ఏమి ఇలా వెల్లుల్లి మాత్రం 2 రెబ్బలు వేసుకున్నా పెద్దవి, మళ్ళీ వేస్తాను. ఉల్లిపాయ వెల్లుల్లి తిరగబోసేటప్పుడు వేస్తానండి, ఇప్పుడైతే వేయలేదు. సో ఇక మూత పెట్టేసి దీన్ని ఉడికించేస్తా. ఇక ఇదిగోండి ఫ్రై అయితే చేసేసానండి. దీనిలో పప్పుల పొడి అదంతా ఏం వేయలేదన్నమాట, జస్ట్ మినప్పప్పు మాత్రం వేసుకుంటా కొంచెము. క్యారెట్ ఫ్రై అయితే అయిపోయింది. అలాగే పప్పు కూడా తిరగబోసానండి. ఇప్పుడు అక్క దగ్గరికి వెళ్ళాలి, అంటే అక్క వచ్చింది కదా మా సతీష్ వాళ్ళ ఇంట్లో, హాస్పిటల్కి వెళ్ళాలంట. అక్కకి జ్వరం అండి, బాగోలేదు, అందుకే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని ఫోన్ చేసింది. వంట చేస్తున్నాను అక్క వస్తాలే అని చెప్పాను. ఇప్పుడే తిరగబోసే, ఇది కొంచెం ఉడకాలి బాగా.
వీడియోలో మా సతీష్ అని చెప్తుంటేనే నా కడుపు పిండేస్తుందండి. ఇదిగోండి వెళ్ళిపోయానండి, అక్క దగ్గరికి వెళ్తే వెళ్ళిపోయాను. అంటే నేను వెళ్ళే లోపలే మా సతీష్ ఏమో తీసుకువెళ్ళాడు అక్కని హాస్పిటల్కి. అంటే మళ్ళీ ఎందుకులే అంటే ముందు చెప్పాను వీలైతే సతీష్ని తీసుకెళ్ళక్కానని. సరే మా సతీషే తీసుకువెళ్ళి అక్కకి చెకప్ చేపించి మళ్ళీ సెలైన్ ఎక్కించి తీసుకొచ్చేసాడు అనమాట. అంటే నేను వెళ్ళేటప్పటికి వెళ్ళున్నారు, ఇంకా రాలేదు వాళ్ళు. ముందు ఫోన్ చేస్తే వచ్చేస్తున్నాం లేక అన్నాడు మా సతీషు. సరే నేను వెళ్ళే లోపల రాలా అంటే మా సతీష్ ఏమనుకున్నాడంటే వాళ్ళు పంపించేస్తారేమో అనుకున్నాను కా, ట్యాబ్లెట్లు తీసుకొని వెళ్ళిపోండి అని అన్నాడు. ఆ తర్వాత దాంట్లో సెలైన్ రాసున్నారనమాట. సెలైన్ రాసున్నారు. ఆ తర్వాత సెలైన్ ఎక్కించుకొని అలా వచ్చాము అని చెప్తున్నాడు అనమాట. ఇక ఇదిగోండి నేను వెళ్ళే లోపల అయితే నిషి పాప నిద్రపోతూ ఉండింది. ఇక అప్పుడే లేచింది.
వెళ్ళిపోయింది కోతి కోతి. అమ్మా చూస్తున్నా
కోసేదే
చూద్దురా, దా చూద్దానా అప్ప. తీసుకో తీసుకో తీసుకో. అమ్మా అమ్మా
కోసి ఇచ్చేది యాపిల్ తింటది.
తింటావా? నీకు ఇష్టమా? చాకుతో కొయ్యాలా? ఇది బాలే. ఇదొక్క కడుగు అట్ట
పోదా చాకు తెస్తాను.
నాకు.
పో తాగేస్తాను.
అమ్మో
హాయ్ చెప్పు, హాయ్. అమ్మో తిప్పుకొని పోతుంది. దప్ప.
హాయ్ హాయ్ దా హాయ్ అనమ్మా హాయ్. నేను ఇప్పుడే నిద్ర లేచాను, నన్ను డిస్టర్బ్ చేయబాకండి. చోయ్ కోసు. అన్నీ మీ ఇంటి దగ్గరే ఉంటాయి కదా నిషి, అన్నీ మీ ఇంటి దగ్గరే ఉంటాయి. కుక్కలు, పందులు, కోతులు. కావాలా? తిను, అది తిను, తిను.
అది కాక ఎక్కువ కణాలు తగ్గిపోయిలా, దానివల్ల మళ్ళీ సెలైన్ పెట్టైనా ఇంజక్షన్లు వేసి.
ఆ రోజు మా సతీష్ కూడా ఉన్నాడండి. అంటే అక్కన హాస్పిటల్కి తీసుకుపోయి వచ్చాడు కదా. నేను ఎందుకు వీడియో తీయలేదండి, మామూలుగా
అంటే వాడు తినేసి బెడ్రూమ్లోకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నాడు అన్నమాట.
తీస్తూ ఉంటాను. పైగా బట్టలు కూడా మంచివి కొత్త బట్టలు వేసుకున్నాడండి. అందులోనూ వాడు కొంచెం హైట్ వెయిట్ కదా, మంచి బ్రాండెడ్ బట్టలు తీసుకుంటాడు అన్నమాట. ఎప్పుడు కూడా అన్నీ అలాగే వేసుకుంటూ ఉంటాడు. అంటే వాడి సైజుకి అట్లాంటివి ఇట్లాంటివి సెట్ కావన్నమాట. సో అలా బట్టలు కూడా మంచి వేసుకున్నాడు, అన్నం తిన్నారు. చొక్కా పైన కూడా కొంచెం మరకబడింది అనమాట అన్నం తినేటప్పుడు. ఏంట్రా మరకేసుకున్నావు అన్నాను. అయిపోతాయి లేక ఏం కాదు అని అన్నాడు అనమాట. సో అలా తిన్న తర్వాత మా వదినతో కూడా చాలాసేపు ఫోన్లో మాట్లాడాడండి. ఫోన్లో మాట్లాడేసి సరే అక్క ఇక నేను
అంటే నాయుడుపేటకి వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళాడనమాట వర్క్ పరంగా. అదే ఆఖరి చూపు అవుతుంది అనుకోలేదండి. కడుపు పిండేస్తుందండి. ఇక నేనైతే ఇంటికి వచ్చేస్తున్నా, బాయ్ చెప్తుంది. అంటే మా వదిన ఫోన్ చేసింది, అంటే ఆ రోజు సంక్రాంతి కదా ఊరు వెళ్దాం సుమతి అని చెప్పేసి, అంటే మా అమ్మ వాళ్ళ ఊరికి. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో ఈ వీడియోలో అమ్మ వాళ్ళ ఊరిలో సంక్రాంతి సంబరాలు కూడా జరుగుతూ ఉంటాయని. అంటే ప్రతిసారి సంక్రాంతికి వెళ్తూ ఉంటాము, కానీ ఆ రోజు అనుకోలేదు వెళ్తామనని. ముందు రోజు ముందు కూడా వదిన ఫోన్ చేయలేదు. సరే ఇంకప్పుడు ఫోన్ చేసే లోపల సరేలే వస్తాను, వీడియో అయినా తీసుకుంటాం కదా అని చెప్పేసి వెళ్ళానండి. అక్కకేమో ఇష్టం లేదనమాట. అంటే అక్క అక్కడ ఉంది కదా, ఇక నేను వెళ్తే రేపు రాలేదేమో అన్నట్టుగా ఇక మామూలుగా మాట్లాడుకోవడానికి తోడుగా అలా అన్నమాట. అది కాక మా ఇంటికి వాళ్ళ ఇంటికి కొంచెం దూరము. సరేలే నేను వెళ్తే ఏంలే, మా చామండి వస్తుంది అనమాట, రేపు మా చామండి వస్తుంది కదా అని చెప్పేసి నేను వెళ్ళాను. ఇక ఊరికైతే వెళ్ళిపోయాము. అంటే చీకటి అయిపోయింది. ముగ్గుల పోటీలు అవన్నీ వేసేస్తున్నారు. ఇక ఇక్కడ గుడి దగ్గర పిల్లలకి ఇలా మ్యూజికల్ చైర్స్ జరుగుతూ ఉందన్నమాట. తర్వాత పెద్దవాళ్ళు అందరూ జరిగిపోయిందిలే. ఇక ఇక్కడికి వచ్చాను వీడియో తీసుకుందామని కొంచెము వచ్చానన్నమాట. వదిన రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చాను. అంటే గుడి దగ్గరకు రాలేదు వదిన, మా మౌనిక వాళ్ళ ఇంట్లో ఉంది, మా మామయ్య వాళ్ళ ఇంట్లో. నేనైతే వచ్చాను వీడియో తీసుకొని వద్దామని వచ్చాను. తర్వాత కొద్దిసేపు ఉండేసి మళ్ళీ వెళ్ళిపోయానండి. నాకు ఎందుకో ఉండబుద్ధి కాలేదు. అప్పటికి అక్కను కూడా రమ్మన్నాము ఊరికి, రాక్క వెళ్దాము రేపు వద్దామంటే నేను రాలేనులే అని చెప్పింది అన్నమాట అక్క. ఇక్కడ ఒక మ్యూజికల్ చైర్సే కదండి, అలాగే యాపిల్స్ దారాలకు కట్టి ఒక కాలు పైకెత్తి దాన్ని అందుకోవడం అలాంటిది కూడా చేశారు. కానీ నేను అప్పుడు లేను, నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇంటికి వచ్చేసాను అన్నమాట. ఇక అక్కడ మా మాధవి వాళ్ళు కూడా ఉన్నారు. మా మాధవి ఏమో ఇంటికి వెళ్ళినట్టుంది, నేను వెళ్ళే టయానికి ఇంటికి వెళ్ళింది. ఇక్కడ మా చిన్నిని పిలుస్తున్నాను, చిన్ని అమ్మేది అని చెప్పి పిలుస్తున్నాను అనమాట దాన్ని.
చిన్ని వెళ్ళిపోతున్నా చిన్ని.
అలా అయితే కొద్దిసేపు ఉండేసి నేను ఇంటికి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాను అన్నమాట. అంటే గొబ్బిళ్ళు తడతారేమోనని, గొబ్బిళ్ళు తట్టేటప్పుడు వీడియో తీద్దామని చెప్పి మళ్ళీ వచ్చాను. ఇంకా అప్పటికి తట్టలేదన్నమాట. ఇక్కడ అమ్మవారి చీరలు ఉంటాయి కదా, అవైతే వేలం వేస్తున్నారు అమ్మవారి చీరలు.
మా చూడండి, వెన్నెల నా చేతిలో ఉంది చీర. దేవుడి పాట 100 రూపాయలు. దేవుడి పాట 100 రూపాయలు. సాయి 200, ఆడ ఆల్రెడీ పాడారు, 200 పెంచి పాడారు. సాయి నగరం సాయి 300.
అలా చీరలు వేలం వేసేటప్పుడు జస్ట్ నేను వీడియో కోసం నిల్చుంటాను, నేను చూపిస్తానని చెప్పేసి ఏదో రెండు చీరలు చూపించాను. నేను ఒక చీర చూపిస్తానంటే ఇంకొక చీర కూడా ఎత్తి నా దగ్గర ఇచ్చారు వాళ్ళు. సరే అలా అయితే ఒక రెండు చీరలు అలా చూపించేసి వచ్చేసానండి ఇంటికి. అంటే ఇంకా గొబ్బిళ్ళు తట్టడం లేట్ అయిందన్నమాట. ఇంకా లేట్ అవుతుంది, ఇవన్నీ ఉన్నాయి, ఆ తర్వాత ఇంకా ఆటలు ఉన్నాయి. నేను చెప్పాను కదా, దారానికి యాపిల్ కట్టి అవి కొంచెం యూత్ పిల్లలు, మగ పిల్లలు, కొంచెం పెద్ద పిల్లలు చేసేది, ఒక కాలు పైకెత్తి ఆ యాపిల్ని అందుకోవాలి, అలాంటి ఆటలు కూడా ఉన్నాయని చెప్తూ ఉన్నారు వాళ్ళు. ఏదో కాలు పైకెత్తు యాపిల్ కొట్టు ఏదో సంథింగ్ అంటూ ఉన్నారు కామెడీగా. సరే నేనైతే వచ్చేసాను అన్నమాట.
మా సిల్క్ శారీ ఇది కూడా వెయిట్ లెస్ 100 రూపాయలు. చూడండి, మీరు చూసేదానికి చాలా, I mean ఒకసారి పట్టుకోవాలని అర్థమవుతుంది.
ఇక అలా అయితే గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చేసాను. గొబ్బిళ్ళు తట్టే వరకు ఉండలేదు, లేట్ అవుతుందిలే అని చెప్పేసి వచ్చేసాను అనమాట. అసలు నేను ఊరు వెళ్ళినప్పటి నుంచి నాకు మళ్ళీ ఇక్కడికి ఇంటికి వచ్చేద్దాం ఇంటికి వచ్చేద్దాం అనిపిస్తూనే ఉందండి మనసంతా. మహాలక్ష్మిని పిలుద్దాం, మహాలక్ష్మిని పిలిపించుకొని ఇంటికి వెళ్ళిపోదామనే ఉందన్నమాట మనసంతా. ఇక అలాగే ఎట్టకేళ్ళకైతే ఇదిగోండి మా మామయ్య కొంచెం కామెడీగా చేశాడనమాట. ఏదో ఊరికే ఏదో డ్రింక్ అలా తెచ్చుకొని ఇలా చీర్స్ కొట్టుదాం అన్నట్టుగా కొద్దిసేపు అలా కామెడీ చేసి, ఇక నేను ఎట్టకేళ్ళకి నా మనసంతా ఇంటికి వెళ్ళిపోవాలన్నట్టుగా ఉండే లోపల మా అలక్స్ని పిలిచాను. మళ్ళీ ఒక పక్కేమో మా వదిన ఒక్కటే ఉంటుంది కదా, అంటే ఒక్కటే ఏమి ఉండదు, కాకపోతే నేను వదిన వచ్చాం కదా, అయ్యో నేను వెళ్ళిపోతున్నానే అన్నట్టుగా. అదేంటోనండి నేను ఎవరిని వదులుకోలేను, పైన ఒక బాధ అదొక బాధ, అయ్యో ఎందుకు వచ్చేసానా అన్నట్టుగా.
అటు
కానీ నాకైతే ఆ రోజు వెళ్ళాలి వెళ్ళాలి అని ఉండింది తప్పకుండా ఖచ్చితంగా. అందుకే మా అలక్స్ని రమ్మన్నాను. ఇక్కడ మా మామయ్య సరదాగా ఇలా చీర్స్ కొట్టుదాము అని చెప్పేసి ఇదిగోండి నా దగ్గర కూడా ఒక గ్లాస్ పట్టించాడు అనమాట. ఇక ఇక్కడ మా వదిన తీస్తుందన్నమాట, అలా పెట్టుకొని ఉన్నాడు వీడియో కోసమని, అలా ఎక్కువసేపు అలా పెట్టుకొని ఉన్నాడు అనమాట సరదాగా. ఇక ఇక్కడ అప్పుడు మా అలక్స్ ఫోన్ చేసి ఇక మా అక్క వచ్చిందనమాట. అక్కడ గుడి దగ్గర నుంచి మా అక్క ఇంటికి వచ్చింది, గొబ్బిళ్ళు తడుతున్నారు అని చెప్పి చెప్పిందనమాట. సరే మళ్ళీ వెళ్ళాను. వెళ్ళే లోపల ఇక్కడ గిఫ్ట్లు ఇస్తున్నారనమాట.
Second prize winner is Maggie.
ఇక్కడ మ్యూజికల్ చైర్స్ అవన్నీ ఆడారు కదా, వాళ్ళకి ముందు గిఫ్ట్లు ఇచ్చి లాస్ట్లో తడతారంట గొబ్బిళ్ళు.
Second prize winner is Maggie. Musical chair winner Samaikya.
ఇక ఇక్కడ మా చిన్ని కూడా మ్యూజికల్ చైర్స్ ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. దానికి గిఫ్ట్ కాదు ప్రైజెస్ ఇస్తున్నారనమాట, ప్రైజ్ వచ్చింది. సరే ఇది మాత్రమే వీడియో తీసి నేను వచ్చేసానండి. అంటే నేను కేవలం గుబ్బిళ్ళు తడతారని వెళ్ళాను, అది తీద్దాము బాగుంటుంది కదా అని. సో వాళ్ళు అలా తీక ఇంకా అవన్నీ ప్రైజ్లు అన్నీ ఇవ్వాలి, టైం పడుతుంది అనే లోపల నేను వచ్చేసాను. ఇక ఇదిగోండి మా అలెక్స్ వచ్చేసాడు అనమాట. ఇక ఇంటికి కూడా వచ్చేస్తున్నాము, దగ్గరలో ఉన్నామన్నమాట. టైము 10:30 కూడా కాలేదు అప్పుడు, 10:15 ఏమో అవుతుంది. అప్పుడు సెకండ్ షో సినిమా కూడా, అంటే సంక్రాంతికి ఎక్కువ సినిమాలన్నీ విడుదలవుతూ ఉంటాయి కదా, సినిమా థియేటర్ల కాడ జనాలు అయితే బాగా ఉన్నారన్నమాట. అలా నైట్ అయితే వచ్చేసి మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ అంటే పొద్దునంటే మళ్ళీ రేపు ఈవినింగ్ మళ్ళీ ఊరు వెళ్ళానండి. ఎందుకంటే వదిన అదంతా ఉంది కదా, చెప్పాను కదా నేను ఎవరిని వదులుకోలేను అట్ట, అయ్యో వదిన్ని వదిలేసి వచ్చేసానే అన్నట్టుగా, ఇక్కడేమో అక్కను వదిలేసి వెళ్ళిపోయానేమో అని అన్నట్టుగా అలా ఊగిసలాడుతూ ఉంటుంది మనసంతా. సరే ఇక నేను ఎట్టకేళ్ళకైతే మళ్ళీ రేపు ఈవినింగ్ ఊరు వెళ్ళాను. ఇక అక్కడ అక్క దగ్గరేమో చామండి వస్తుంది అన్నమాట, మా చామండి వస్తుందిలే అని చెప్పి నేనైతే మళ్ళీ రేపు సాయంకాలం అయితే మళ్ళీ ఊరు వెళ్ళాను అనమాట. వదిన అక్కడే ఉంది కదా, సరే టెంపుల్కి అలా వెళ్దాం సుమతి అని చెప్తే సరేలే వదిన వస్తానని చెప్పేసి మళ్ళీ రేపు ఈవినింగ్ అయితే మళ్ళీ ఊరెళ్ళానండి. అసలు నేను ఈ వీడియోలు నాకు ఎడిటింగ్ కూడా చేయబుద్ధి కావట్లేదండి నిజంగా కూడా. చెప్పాను కదా, నేను ఎడిటింగ్ చేస్తూ మా సతీష్ని సతీష్ సతీష్ అని అనుకుంటూ ఉంటే నాకు కడుపు పిండేస్తుంది అన్నమాట. ఇక తప్పనిసరి పరిస్థితిలో అలా కుదిరినప్పుడల్లా, అంటే మామూలుగా రోజు మార్చి రోజు అలా పెడుతూ ఉంటాను వీడియోలు. ఇక ఇప్పుడేమో 4-5 రోజులకు అలా వస్తూ ఉంది కదా, 4 రోజులు గ్యాప్ వస్తుంది. సో అలా అయితే ఏదో అలా పెడుతున్నాను.